sullurpeta పట్టణంలో LG బ్రాండ్ ఎలక్ట్రానిక్ షోరూంను అందుబాటులోకి తీసుకువచ్చారు. స్థానిక జిఎన్టీ రోడ్డులో శ్రీ గణేష్ ఎంటర్ప్రైజెస్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎల్జీ షోరూంను LG ఎలక్ట్రానిక్స్ జాతీయ ఆడియో వీడియో హెడ్ సంజీవ్ సోని చేతుల మీదుగా ప్రారంభించారు. LG ఎలక్ట్రానిక్స్ ప్రోడక్ట్స్పై ప్రత్యేక ఆఫర్లతో పాటు అదనపు వారంటీలు, ఈఎంఐ సదుపాయం అందుబాటులోకి తీసుకువచ్చినట్లు షోరూం నిర్వాహకులు చంద్రయ్య మరియు సాయి లీలాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ముంగర శేషారెడ్డి, ముంగర అమరావతి, స్వప్న, ఓలేటి సత్యనారాయణ, ఐతా శ్రీధర్, కాకి శ్రీరామ్మూర్తితో పాటు LG ఎలక్ట్రానిక్స్ ప్రతినిధులు గోలగాని శివాజీ, సంతోష్, బ్రిజేష్, హరికృష్ణ, అలాగే సురేష్, కృష్ణాజీలు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కువ దీంట్లో పర్చేస్ చేసుకోవాలి. ఇప్పుడు అలాంటి ప్రాబ్లమే లేదు. నెక్స్ట్ కంప్లీట్గా ఇక్కడ ఫుల్ సూళ్ళూరుపేటలో జనరల్గా ఇంత రేంజ్ డబుల్ డోర్ రెఫ్రిజిరేటర్స్ కానీ, ఎయిర్ కండిషనర్స్ కానీ, వాషింగ్ మిషన్స్ కానీ, top load, front load washing machine తీసుకుంటే అప్ టు ఫిఫ్టీన్ కేజెస్ వరకు కింద డిస్ప్లే పెట్టాం మేము. T V up to sixty five inches వరకు డిస్ప్లే పెట్టాము. ఇప్పుడు ఏదైనా పెద్ద సైజ్ స్క్రీన్లు కావాలన్నా కూడా కస్టమర్ వేరే ఊరికి, నియర్ బై పెద్ద టౌన్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. శ్రీ గణేష్ ఆ, వాళ్ళ ద్వారా ఇక్కడ సూళ్ళూరుపేటలో ఈ స్క్రీన్ సైజులు కూడా ఆ, సులభ వాయిదాల్లో, అంటే ఈఎంఐ పద్ధతులు కూడా ఉన్నాయి, ఫైనాన్స్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి కస్టమర్కి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ ఉండే చుట్టుపక్కల ఉండే ఇరవై కిలోమీటర్ వరకు ఫైనాన్స్ కూడా ఇస్- ఇస్తారు. దానివలన ఈ చుట్టుపక్కల ఉండే కస్టమర్లందరికీ కూడా సులభ వాయిదాలో తీసుకునే బెనిఫిట్, ఈ అవకాశాన్ని అన్నింటినీ సద్వినియోగం చేసుకుంటారని కస్టమర్లందరికీ మరొకసారి విన్నవించుకుంటున్నాం.
I congratulate Sri Ganesh Electronics for uh, uh, for this new shop opening, and I wish them all the best for a very good business uh, in future.
పేట ప్రజలందరికీ నమస్కారం అండి. మేము ఇక్కడ వే- ఆ, సూళ్లూరుపేటలో ఎల్జీ షాప్ ఈరోజు ఓపెన్ చేసాం. మా షాప్లో టెన్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు ప్రొడక్ట్స్ పర్చేస్ చేసుకోవచ్చు. ఏఎంసీలు, ఇన్సూరెన్స్ ప్రొడక్ట్స్ అన్నిటికీ వస్తాయి. సూళ్లూరుపేట ప్రజలందరూ మమ్మల్ని దీవించాలని ప్రతి ఒక్క ప- పేరు పేరున ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము.
మా వ్యాపార అభివృద్ధికి తోడ్పడాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. మా దగ్గర బజాజ్ ఈఎంఐ ఈఎంఐ ఫిక్స్డ్ ఈఎంఐ ఉంది. టూ థౌజండ్ నుంచి స్టార్ట్ చేసుకో, టూ థౌజండ్ పే చేస్తే మనకి ఏసీ వస్తుంది. మంత్లీ టూ థౌజండ్ పే చేసుకోవచ్చు. థౌజండ్ రూపీస్ పే చేసా కూడా మనకి ఎల్జీలో ఏ వస్తువైన ప్రొడక్ట్ అవైలబుల్గా ఉంది, తీసుకోవచ్చండి.